నమస్తే అండి, Suresh Rednam YouTube channel ద్వారా మీకు ఒక చిన్న విషయం చెప్పబోతున్నాను. అదేంటంటే, ప్రతి సంవత్సరం అంటే మనం జనవరి ఫస్ట్ కల్లా కొన్ని పనులు చేస్తుంటాం. అదేంటంటే, జనవరి ఫస్ట్ రాగానే టెంపుల్స్కి వెళ్ళడం, కొత్త సంవత్సరం కదా అని చెప్పి ఏదైనా వస్తువులు కొనడం, లేదంటే క్యాలెండర్లు కొనటం, ఇలా ఏదో ఒకటి సంథింగ్ సంథింగ్ ఒక ఐటెం కొంటాం కొత్త సంవత్సరం కదా అని. కానీ మీరు ఒక సురేష్ రెడ్నం యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఒక చిన్న సజెషన్ ఇస్తున్నాను. అదేంటంటే, మనం క్యాలెండర్ కొనడానికి బయట కిరాణా షాప్లో కానీ ఎక్కడైనా మీరు చూడండి, చుట్టుపక్కల ఎక్కడైనా సరే షాపుల్లో కానీ ఎక్కడైనా సరే క్యాలెండర్ కొనండి. ఇదివరకు రోజులు కాదండి, ఇప్పుడు క్యాలెండర్ ముప్పై రూపాయలు, ముప్పై ఐదు, నలభై రూపాయలు అమ్మేస్తున్నారు. కాబట్టి క్యాలెండర్ ముప్పై ఐదు రూపాయలు, నలభై రూపాయలు పెట్టి క్యాలెండర్ కొనకండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, క్యాలెండర్ ఇలా ముప్పై ఐదు నలభై రూపాయలు పెట్టి కొనేదానికంటే ఐదు రూపాయలు పెట్టి ఒక న్యూస్ పేపర్ కొనండి. ఇది ఆంధ్రజ్యోతి కానీ ఈనాడు కానీ ఇలా ఒక వార్త పేపర్ ఏదో ఒక సంథింగ్ ఏదో ఒక ఐదు రూపాయలకు వచ్చే పేపర్ కొనండి. ఐదు ఆరు రూపాయలు ఉంటుంది మనకు తెలిసి, కొనండి. దాంట్లో ఎలాగో మీకు క్యాలెండర్ ఉచితంగా ఇస్తున్నారు. ఇది మీరు చాలామందికి ఈ విషయం తెలుసో తెలీదో, నాకైతే వచ్చిన సమాచారం, నాకు వచ్చిన సమాచారం ప్రకారం మీకు ఒక సురేష్ రెడ్నం యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఒక సజెషన్ ఇస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా పేపరే కొనండి. బయటికి వెళ్ళి ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు పెట్టి క్యాలెండర్ మాత్రం కొనకండి. ఐదు రూపాయలు ఆరు రూపాయలు పెట్టి న్యూస్ పేపర్ కొనండి.